డిసెంబర్ నాలుగవ తారీఖున దత్తాత్రేయ జయంతి సందర్భంగా శ్రీమతి స్రవంతి గారి ఆధ్వర్యంలో దత్త హోమం. సంప్రదించండి.
శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం. మనము ఒకసారి మాట్లాడుకున్నప్పుడు దీపారాధన ఎలా చెయ్యాలి, సహజంగా మనం దీపం పెట్టేటప్పుడు ఎలాంటి తప్పులు చేస్తూ ఉంటాము, రైట్ వేలో దీపం ఎలా పెట్టాలి అని గురించి మాట్లాడుకుంటే మీ అందరి దగ్గర నుంచి విశేషమైన స్పందన లభించింది. అందులో కొంతమంది కింద కామెంట్స్లో కూడా అడిగారు. ఇలానే నిత్య పూజా విధానంలో కూడా చాలా తప్పులు పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, మాకు తెలుసో తెలియకో. కాబట్టి నిత్య పూజా విధానం కూడా ఎలా చేసుకుంటే మంచిది అని అడిగారు. అమ్మని అడగమన్నారు మరీ మరి. మరి దీని గురించి మాట్లాడడానికి అడిగేద్దాం మన అమ్మని. వైష్ణవ ధర్మ ప్రచారకురాలు padmaja ramanujadasi గారు ఉన్నారు. అమ్మ నమస్కారం.
నమస్తే. హ్మ్.
నేను ఇందాక చెప్పినట్లు అసలు ఆ వీడియో ఎంత బాగా వెళ్ళిందో, ఎంతమంది ఆ ఓహో ఇలా చెయ్యాలా, ఇదా విధానం అని తెలుసుకున్నారు.
అవునండి. హ్మ్.
అందులో భాగంగా పూజా విధానంలో నిజంగానే ఇది నాకు కూడా ఒక డౌటు, సరైన పూజ రోజు చేసుకునే వాళ్ళు ఇంట్లో చేసుకునే పూజ ఎలా చేయాలి, ఏది రైట్ ఏది రాంగ్, అందులోనూ మార్గశిర మాసం ఇక్కడ ఇంకా విశిష్టత ఉంటుంది ఆ పూజకి.
<chuckles>
ఒకసారి మీరు చెప్తే తెలుసుకుందాం అనుకుంటున్నాం.
నిత్యము దీపారాధన, భగవంతుని ఆరాధన ఖచ్చితంగా చేయాలి. ఇరవై నాలుగు గంటల సమయం భగవంతుడిస్తే ఒక ఘడియ కాలం అంటే ఇరవై నాలుగు నిమిషాలైనా ఆ స్వామికి మనం కేటాయించాలి. ఆయనిచ్చిన సమయాన్ని ఆయనకే ఒక్క ఇరవై నాలుగు నిమిషాలైనా చాలు. ఆరాధనకు అంతకు మించి పట్టదండి. ఎంత జాబ్ చేసేవాళ్ళైనా, ఎంత బిజినెస్ చేసేవాళ్ళైనా, ఎంత బిజీ స్కెడ్యూల్లో ఉండేవాళ్ళకైనా నిత్యం ఒక్క పావు గంట ఆ భగవంతుడికి కేటాయించి మనం కూర్చుంటే మిగతా రోజంతా ఆయన నడిపించేస్తాడు.
అంతే.
కాబట్టి ఆ ఒక్క పావు గంట మనం కూర్చొని ఎలా చేయొచ్చు, ఏమిటి పూజ అది చూద్దాం. జనరల్గా అందరం చేసేటువంటి మిస్టేక్స్ ఏమేమిటి కూడా ఇందులోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదయం లేవడంతోటే కాలకృత్యాలు తీర్చుకొని భగవంతుడి దగ్గర ఆరాధన కోసం కావలసినటువంటి ఆ వస్తువులన్నీ కూడా సమకూర్చుకోవాలి. ఉదాహరణకి పువ్వులు కోసుకొచ్చుకోవటం, పువ్వులు తీసుకొచ్చుకోవటం, అక్కడ కావాల్సినటువంటి స్వామికి సమర్పించవలసినటువంటి పండ్లు కానీ, మనం చేయవలసినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో అది కూడా భగవంతుడిని ఆరాధన చేస్తూ స్తోత్రం చేస్తూ తయారు చేసుకొని అన్ని సిద్ధంగా అక్కడ పెట్టుకొని అప్పుడు కూర్చోవాలి. ఒకసారి కూర్చున్నాక ఒకటికి పదిసార్లు లేచి వెళ్ళి అలా మనసు కేంద్రీకృతం అవ్వదు. భగవంతుని దగ్గర మనసంతా కేంద్రీకృతం అవ్వాలంటే అన్నీ ముందు సమాయత్తం చేసుకొని కూర్చోవాలి.
పెట్టుకొని కూర్చోవాలి.
కూర్చున్న తర్వాత ఇక నిర్మలమైనటువంటి మనసు ప్రధానం అండి. ముందుగా మనం ఏం పెట్టాం, ఏం చేసాం అది చూడడు భగవంతుడు, మన భక్తి మాత్రమే చూస్తాడు. కాబట్టి నిండు మనసుతో భక్తితో కూర్చోవాలి. ముందుగా దీపారాధన చేయాలి. చాలా మందికి స్టార్టింగ్ నుంచి డౌట్ వస్తుంది, ముందు అగరబత్తీలు వెలిగించాలా దీపారాధన చేయాలా? ముందుగా దీపారాధనతోనే పూజ ప్రారంభం చేయాలి. అగ్ని ఆరాధన, అగ్నిదేవుడి ద్వారా లక్ష్మీదేవి సంపదలను అనుగ్రహిస్తుందని చెప్తారు. ముందు అందుకే అగ్నికి ఆరాధన.
మనం అనుకున్నట్లుగా సుమారుగా ఈ మాత్రం పొడవులో ఒక ఆరు అంగుళాలన్న ఐదు ఆరు అంగుళాలు ఎత్తులో రెండు దీపపు కుందులు ఏర్పాటు చేసుకోవాలి. అలాగే రెండు ఒత్తులు ఒకటిగా చేర్చి బుద్ధిని శరీరాన్ని ఏకం చేసి నీ యొక్క పూజని నేను శ్రద్ధగా చేయబోతున్నాను స్వామి, దానికి అనుకూలంగా నన్ను అనుగ్రహించు, ఆ శ్రద్ధ నాకు అనుగ్రహించు అని ప్రార్థన చేస్తున్నట్లుగా రెండు ఒత్తులని ఏకం చేసి దీపారాధన చేయాలి. ఆ దీపానికి చక్కగా కుంకుమ, అక్షంతలు, అలాగే పుష్పాలు సమర్పించి భగవంతుడి వైపుకు పెట్టాలి.
కుంకుమ
ఇది ఎటువైపు పెట్టాలనేది కూడా ఆ రోజు చెప్పుకున్నాం.
మాట్లాడుకున్నాం మనం.
అయితే కొంతమంది అన్నారు ఇలా ఒకదానికొకటి ఎదురుగుండా పెట్టాలి కదండి అని అన్నారు. ఒకటి, దీపం దేనికి పెడతామండి?
మనలో ఉన్న అజ్ఞ
వస్తు దర్శనం కావడం కోసం. లైట్ ఎందుకు వేస్తాం? మనకి కనిపించాలని కదా. ఇప్పుడు దీపం ఎందుకు పెడుతున్నాం? అక్కడున్న భగవంతుని దర్శనం మనకి బాగా కనిపించడం కోసం. అందుకోసమే ఇలా ఇలా ఆ దీపం ఒకదానికొకటి ఎదురుగుండా ఉంటే భగవంతుడు కదా మనకు కనిపించవలసింది. అందుకనే దీపం వెలుగు భగవంతుని వైపు ఉండేలాగా పెట్టాలి ఎప్పుడు కూడా.
ఓకే ఓకే
అప్పుడు భగవద్ దర్శనం బాగా కనిపిస్తుంది మనకి. ఇది ప్రధానం. అలాగే ఆ దీపం పెట్టిన తర్వాత, దీపారాధన అయిన తర్వాత అప్పుడు మనం మిగతా పూజ ఎవరి సంప్రదాయానికి అనుగుణంగా వాళ్ళు చేసుకుంటూ రావాలి. కొన్ని సంప్రదాయాల్లో సంకల్పం చెప్తారు, సంకల్ప సహితంగా. కొన్ని సంప్రదాయాల్లో సంకల్పం చెప్పనవసరం లేదు. ఉదాహరణకి మా శ్రీ వైష్ణవ సంప్రదాయంలో సంకల్పం చెప్పం, ఎందుకంటే భగవంతుడికి తెలియదా మనం ఎక్కడున్నాము ఏమిటి అనేది అంటూ ఈ సంకల్పంలో ఏమిటంటే ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం ఇలాంటివన్నీ చెప్తాం లాస్ట్లో.
చెప్తాను.
మేము చేసేదంతా భగవంతుడి ప్రీతి కోసం కాబట్టి అస్మదాచార్య శ్రీహస్తేన అంటూ ప్రారంభం చేసేస్తాం. కాబట్టి సంకల్పం ఉండదు. ఎవరి ఎవరి సంప్రదాయాన్ని అనుసరించి అవి ప్రారంభం చేసుకొని మనం ఆచమనం చేసి ఆ తర్వాత పూజకు సమాయత్తం అవుతాం. ఇక్కడ పూజ చేసేటప్పుడు
ఈ ఆచమనం చేయడం వెనకాల ఉన్నటువంటి ఆ ఉద్దేశం ఏంటమ్మా?
ఉద్దేశం ఏమిటి అంటే మన గొంతు భగవంతుని స్తోత్రం చేయటానికి సిద్ధం చేయటం.
ఆహా,
అది ఎక్కువ తీసుకోకూడదు తీర్థం.
జస్ట్
పెద్ద ఉద్ధరణితో నిండుగా తీసుకొని మంచినీళ్ళు తాగినట్లుగా అలా తాగకూడదు. ఎంత పెసరబద్దంత అంట మనం తీసుకోవాల్సింది చాలా చిన్న స్పూన్తో అక్కడ మనం పెట్టుకోవాలి. పెట్టుకొని ఉద్ధరణి చిన్నగా తీసుకొని అది కూడా తీసుకోవటం కొంతమంది తీసుకుంటారు జుర్రుకున్నట్టుగా, శబ్దం కూడా వచ్చేలాగా. అసలు శబ్దం రాకూడదు. ఇది కూడా ఒక దోషం. మీరు భలే కరెక్ట్గా అడిగారు. తీ ఆచమనం చేసేటప్పుడు ఇలా ఎత్తి పోసుకోవాలి,
ఓహో, ఎత్తిపోస్
తీర్థం ఎత్తి పోసుకోవాలి, పెదాలకి అంటకూడదు.
ఓహో,
ఆలయాల్లో ఇచ్చే తీర్థమైనా సరే మనకి భగవంతుని శ్రీపాద తీర్థం కింద మూడు సార్లు ఇస్తారు. తీర్థం అలా ఎత్తి పోసుకోవాలి. పెదాలకి అంటే పెదాలకి తాకచ్చు, పంటికి తాకూడదు, పంటికి తాకకూడదు. పంటికి తాకితే ఎంగిలవుతుంది. భగవంతుని శ్రీపాద తీర్థం మనం ఎంగిల్ చేయకూడదు, తీసుకొని మింగేసేయాలి అంతవరకే. కాబట్టి ఎంగిల్ అవ్వకూడదు. అట్లా మూడు సార్లు ఎత్తి పోసుకోవాలి, శబ్దం రాకూడదు. ఇలా గోకర్ణంలాగా చేయాలి. బొట్టన వేలు ఈ చూపుడు వేలుకి మధ్య వేలుకి మధ్యలో పెట్టి గోకర్ణంగా చేసుకొని అప్పుడు మనం తీసుకోవాలి. ఇలా ఆచమనం చేసుకోవటం ద్వారా ఏమంటంటే ముందుగా మనం చెప్పేటువంటి స్వామి స్తోత్రం ఓం అంటూ ఒక నామం చెప్పి నమః అంటాం కదా, అవన్నీ కూడా చెప్పటానికి ఈ గొంతంతా కూడా శుచిగా శుభ్రం అవుతుంది.
ఓకే.
అందుకోసం అట్లా ఆచమనం చేయాలని చెప్తారు. ఇక ఆచమనం చేసి పూజ ప్రారంభం చేస్తాం. ఎవరికి తోచినట్లుగా వాళ్ళు, అంటే చదవటం వచ్చిన వాళ్ళైతే, అంటే చదువు రాని వాళ్ళు కూడా పాపం పూజ చేసుకోవాలని ఉంటుంది కదా, వాళ్ళు వాళ్ళకి తోచినట్లుగా భగవన్ నామం మనం ముందే చెప్పుకున్నాం, నామస్మరణ చేసిన సంప్రీతుడవుతాడు ఆ స్వామి భక్తితో. వచ్చిన వాళ్ళైతే గనక లక్ష్మీ అష్టోత్తరం శతనామ స్తోత్రం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ ఒక్కొక్క పువ్వు స్వామి దగ్గర సమర్పిస్తూ, అమ్మ దగ్గర సమర్పిస్తూ, అమ్మ పాదాల దగ్గర సమర్పిస్తూ భక్తితోటి ఆ అమ్మకు పూజ చేయొచ్చు. కుంకుమతో చేసేవాళ్ళు ఉంటారు, పుష్పాలతో చేసేవాళ్ళు ఉంటారు.
లక్ష్మీ పూజతో మొదలు పెట్టాలి.
లక్ష్మీదేవి పూజతోనే ఆరాధన. ఆరాధన ఎప్పుడు కూడా అమ్మని ముందుంచుకొని స్వామిని ఆశ్రయించాలి.
ఆరాధన అమ్మ నుంచి.
లక్ష్మీ అష్టోత్తరం చేసిన పిదప కృష్ణ అష్టోత్తరం కానీ, ఇక మీ ఇష్టం రామాష్టోత్తరం, ఎవరి ఇష్టాన్ని దైవాన్ని అనుసరించి వాళ్ళ యొక్క ప్రీతిని బట్టి ఆ యొక్క దైవానికి అర్చన అష్టోత్తరంతో చక్కగా పూజ సమర్పించిన తర్వాత అప్పుడు అగరబత్తి అప్పుడు చూపించాలి.
ఉమ్.
అది కూడా జనరల్గా ఇక్కడ అందరూ చేసే మిస్టేక్, అగరబత్తులు అనగానే ఒక ఇట్లా గుత్తు తీసుకొని ఒక ఐదు ఆరు పది ఎన్ని తీసుకుంటే అంత విశేషం అని అనుకుంటారు. ఒక్కసారి అక్కడ అగరబత్తి వెలిగించిన తర్వాత ఒక పది నిమిషాలు మీరు కూర్చొని చూడండి,
ఊపిరాడదు మనకే.
దగ్గొచ్చేస్తుంది.
ఆ, ఆ.
అవునా? మరి స్వామి ఎలా భరిస్తాడు?
ఉమ్.
అందుకని అలా చేయకూడదు.
ఒకటి లేదా రెండు.
ఒకటి లేదా రెండు. ఆ ఒకటి లేదా రెండు అంటే ఎక్కువ రాదు అప్పుడు. అది కూడా మంచి నాణ్యమైనటువంటి అగరబత్తి తీసుకొని అగరు వాసన రావాలి భగవంతునికి. ఊరికే ధూపం కాదు అక్కడ ప్రధానం. ఆ స్వామికి చక్కని వాసన మనం సమర్పించాలి అని ఒక ఉపచారం కింద అగరబత్తి వెలిగించడం అనేది. అది కూడా వెలిగించి సాధారణంగా అందరూ ఏం చేస్తారో తెలుసా, ఇలా తిప్పుతూ ఉంటారు అగరబత్తి దేవుడికి కదా.
ఉమ్.
అదేమి హారతి కాదు తిప్పటానికి, ఆ వాసన స్వామికి సమర్పించాలి. ఇలా ఒక్కొక్క ఒక పటం, చిత్రపటం ఉందో లేకపోతే విగ్రహం శ్రీమూర్తిని వేంచేపు చేసుకున్నారో ఏదైనా ఇలా ఇలా చూపించాలి.
ఉమ్.
అంతవరకు ఇలా తిప్పటం అనేది చాలా మంది చేస్తారు, చేయకూడదు.
తిప్పకూడదు. ఉమ్.
ఆయనకి ఆ ధూపం సమర్పించాలి.
సమర్పించాలి. ఉమ్.
ఇంకా విశేషించి ఈ ధూపము అగరబత్తి ధూపం కన్నా కూడా శ్రేష్టమైంది. వెనకటి రోజుల బొగ్గు కాల్చేసి సాంబ్రాణి వేసి స్వామికి సమర్పిస్తే అది మరీ విశేషం.
సాంబ్రాణి. ఉమ్. ఉమ్.
అందుకోసం అటువంటి సాంబ్రాణి అలాంటివి ఏవైనా సరే అలాంటివి సమర్పించాలి.
ఓకే. ఉమ్.
అలాగే మనం ఈ ఉపచారాలు సమర్పించేటప్పుడు చందనం సమర్పయామి అని అంటాం. ఆ చందనం సమర్పించేటప్పుడు వాళ్ళందరూ కూడా ఇంత డబ్బాలు తీసుకొచ్చేసి ఆ పుష్పాన్ని నీటిలో ముంచేసి పుష్పాన్ని ఈ చందనంలో ముంచి అప్పుడు తీసుకువెళ్ళి స్వామి దగ్గర సమర్పిస్తారు. బాగుంది పద్ధతి, కరెక్టే. నేరుగా చందనం సమర్పించకూడదు. పుష్పాన్ని తడి చేసి ఈ చందనంలో ముంచి తీసుకువెళ్ళి స్వామి పాదాల దగ్గర సమర్పించాలి, అది పద్ధతి. అయితే ఈ సమర్పించే చందనం కాస్మెటిక్స్ ఇవన్నీ అంటే దాన్ని ఏమంటారు, కల్తీ చందనం బయట దొరుకుతుంది.
హ్మ్.
రసాయన పూరితమైనటువంటి చందనం, రసాయన మిశ్రితమైనటువంటి చందనం ఇది కాదు.
హ్మ్.
ఒరిజినల్ గంధపు చెక్క తీసుకురావాలి. దాన్ని రాతి మీద అరగబెట్టాలి, సానబెట్టాలి. తీస్తే ఒక్క చుక్క వచ్చినా సరే దాన్ని పుష్పంతో స్వామి దగ్గర సమర్పించాలి. ఇది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు అలవాటు చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను ఈ సందర్భంగా. ఎందుకంటే ఆ రసాయన మిశ్రితమైనటువంటి ఆ ఒరిజినల్ చందనం మనకు దొరుకుతాయండి.
మనకి ఎక్కడ దొరుకుతాయి అన్నదే ఛాలెంజ్.
మనకి గవర్నమెంట్ స్టోర్స్ ఉంటాయి కదా, వాటిట్లో కూడా దొరుకుతాయి.
హ్మ్.
అటువంటి గంధపు గంధపు చెక్క ఒరిజినల్ది తెచ్చుకొని చక్కగా సమర్పిస్తే స్వామికి అరగదీసి అది విశేషం.
అరగదీసి.
ఇక పుష్పాలు సమర్పించడం యథావిధిగా ఎవరికి ఎవరికి ఎంతవరకు కుదురుతుందంటే అంతవరకు ఆ పూజను మొత్తాన్ని కూడా సమర్పించి.
అంటే అమ్మ మీరు నాకు చెప్తున్నట్లుగా అగరబత్తికి సంబంధించిన ఉపచారం కానివ్వచ్చు, ఈ చందనానికి సంబంధించి కావచ్చు, ఒక లిస్ట్ ఉంటాయి కదమ్మా, షోడశోపచారాలు అంటారు కదా, అవి కంపల్సరీగా చెయ్యాలా పూజ అంటే?
ఉమ్, అవును. ఉమ్.
అది అందరికీ మళ్ళీ చేతవ్వచ్చు, చేతవ్వకపోవచ్చు కదా, అవి లేకుండా పూజ పూజ కాదా?
అంటే ఆ లేకుండా కూడా చేయొచ్చు మానసికంగా.
హ్మ్.
ఇప్పుడు నృత్యం సమర్పయామి అని అంటారు. లాస్ట్లో భగవంతుని ముఖోల్లాసం కోసం నాట్యమాడి చూపించాలి. అందరికీ నాట్యం రాకపోవచ్చు. అప్పుడు ఏమిటి, మానసికంగా ఒక పుష్పం తీసుకువెళ్ళి దాని బదులు సమర్పించడం.
హ్మ్.
మనకి ఏ ఏ ఉపచారాలు అయితే మన దగ్గర ఉంటాయో అవి సమర్పిస్తాం నేరుగా. లేనటువంటి ఉపచారాలకు దాని బదులుగా ప్రీత్యర్థం అంటే
అంటే మామూలుగా అయితే మనం ఆ షోడశోపచారాలు చేసే పూజ చేస్తే శ్రేష్టం అంటారా?
శ్రేష్టం. ఆ గానం సం ఇప్పుడు మంచి సంగీతం చాలా మంది ఏం చేస్తారో తెలుసా, శ్రీరంగాది దివ్యక్షేత్రాల్లో కూడా ఉదయం పూట స్వామికి చక్కగా వీణానాదం వినిపిస్తారు స్వామికి, ఆయనకి ఇష్టం. వీణానాదంతోనే సుప్రభాతం ప్రారంభమవుతుంది అక్కడ. అలాగే మనం ఇంట్లో కూడా అవకాశం ఉంటే పాటలు అందుకే కదండి పాడేది. రోజు పాటలు పాడుతూ ఉంటారు చూసారా, నైవేద్యం పెట్టేటప్పుడు కానివ్వండి, లేదా పాటలు భగవంతుని స్తోత్రం చేయటం రానటువంటి వాళ్ళు చక్కగా పాటలు పాడి వినిపిస్తారు. ఆయన దానికి కూడా సంప్రీతుడవుతాడు.
హ్మ్.
అందుకోసం చక్కగా ఒక పాట పాడటం. ఈ విధంగా మనం అక్కడక్కడ ఏమేమైతే ఉపచారాలు ఉన్నాయి, ఇప్పుడు మనకి నిత్య పూజా విధానం అని పుస్తకాలు కూడా అమ్ముతారు.
పుస్తకాలు ఉంటాయి. అవును.
అది తెచ్చుకొని చక్కగా దానిలో ఉన్నట్లుగా మనం చక్కగా అన్ని సమర్పించవచ్చు. మన దగ్గర ఏదైనా ద్రవ్యం లేకపోతే దాని బదులుగా పుష్పం సమర్పయామి, శ్రీగంధం ప్రీత్యర్థం పుష్పం సమర్పయామి, అలా చేపి చేసేయచ్చు మనం.
ఓకే. సో షోడశోపచారాలు చేస్తే మంచిది, చేసి పూజ చేయాలి.
అలా మంచిది అంతే.
ఓకే. హ్మ్.
అవి ఒకవేళ ద్రవ్యాలు లేకపోతే మనం దాని బదులుగా పుష్పమే సమర్పించి భక్తి ప్రధానం, ఏదైనా ప్రేమ భక్తి ప్రధానం.
దాని బదులు పుష్పం కూడా చేయొచ్చు. భక్తి ప్రధానం. రైట్.
ఇలా మనం అన్ని సమర్పించిన తర్వాత భగవంతుడికి నివేదన చేయటం. ఇక్కడ చాలా మంది చేసే మిస్టేక్, వండినవి వండినట్లుగా తీసుకొచ్చి అట్లా పెట్టేస్తారు.
తులసి దళం వెయ్యాలి అందులో.
దళం వేయాలి, అంతన్నా కొంచెం నెయ్యి నెయ్యి సమర్పించి స్వామికి సమర్పించాలి. ప్లస్ అంత వేడి వేడిది మన పిల్లలకి పెడితే వాళ్ళు తినగలరు? ఒక్క మాట ఆలోచించండి.
హ్మ్. అవును. అవును.
అక్కడ వేంచేసి ఉన్న శ్రీమూర్తి వేరెవరో కాదు, మన ఇంటికి వచ్చి మన చేత ఆరాధనలు అందుకోవటానికి వేంచేసిన అర్చక పరాధీనుడిగా వేంచేసిన సౌలభ్యమూర్తి స్వామియే చిన్న శ్రీమూర్తి రూపంలో వచ్చారు. మన చిన్న పిల్లల్ని ఎలా సాకుతామో అంతగా భగవంతుని చూసుకోవాలి. పండు ఉందనుకోండి, చాలా మంది గోటుతో గిల్లి పెట్టేస్తారు అట్లా, అలా తొక్కతో సహా తినేస్తారా పిల్లలు?
హ్మ్. సో దాన్ని చక్కగా ఒలిచి
పండు చక్కగా ఒలిచి, అరటి పండు అయితే చక్కగా ఒలిచి, ఇంకా చెప్పాలంటే చిన్న చిన్న ముక్కలుగా కోసన్నా సమర్పించవచ్చు. అలాగే యాపిల్ పండు చక్కగా ముక్కలు చేసి సమర్పించాలి. ఇక ఆరెంజ్, ఇలాంటివి ఏవైనా సరే మనం పిల్లలకి ఎలా అయితే పెడతామో అంత శ్రద్ధగా భగవంతునికి సమర్పించాలి. వేడిగా ఉంటే దాన్ని కొంచెం చల్లార్చి స్వామికి చక్కగా సమర్పించాలి. భక్తి ప్రధానం, తులసి దళం ప్రధానం, ఇలా నెయ్యి <laughs> నెయ్యి ఆప్షనల్ అండి.
నెయ్యి ప్రధానం. <laughs>
మళ్ళీ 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 అలా అలా చెప్పామనుకోండి, ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, నెయ్యి వాడేవాళ్ళు వాడని వాళ్ళు.
అదే అదే.
తులసి దళం మాత్రం ప్రధానం.
హ్మ్.
అది ఇలా వేసి స్వామికి సమర్పిస్తే అప్పుడు స్వామి సంప్రీతుడై దాన్ని స్వీకరిస్తాడు.
అప్పుడు నిత్య పూజా విధానం కంప్లీట్ అయినట్టు లెక్క.
ఆఖరికి మంగళాశాసనం.
ఆ!
ఇంతసేపు మన స్వామి దగ్గర కూర్చుని ఆరాధన చేస్తూ ఆయన తదేకంగా చూస్తుంటే మన పిల్లల్ని చూడండి, మన చేతులతో మనమే నీళ్లు పోస్తామా?
హ్మ్.
లాల పోసామని అంటాం, నీళ్లు అని కూడా అనం.
హ్మ్.
నీళ్లు పోసి చక్కగా రెడీ చేసేసి పడుకోబెడుతూ ఉయ్యాల్లో మన ఆదిష్ట తగిలేట్లుందే టక్మని ఒక దిష్టి చుక్క పెడతాం, అవునా?
హ్మ్.
అంతసేపు కూర్చొని భగవంతుడి దగ్గర పది నిమిషాలు కావచ్చు, పావు గంట కావచ్చు, గంట కావచ్చు, అదే తదేకంగా అమ్మ మొన్న ఆ దృష్టి తగులుతుందేమో నాన్న చిన్ని తండ్రి అంటూ మనం ఇలా మెటికలు విరుస్తాము మన పిల్లలకి.
హ్మ్.
అదే అదే ఒక ఉపచారం భగవంతుడికి చేసేటువంటి హారతి ఇవ్వటం.
హారతి.
హారతి వెలుగులో ఆ స్వామికి దృష్టి తీసేయటం. నాయనా ఇంతసేపు నా దృష్టి తగులుతుందో ఏమో నీకు, ఎవరి దృష్టి దోషం కలగకూడదు, నీవు వర్ధిల్లాలి, నువ్వు పల్లాండగా ఉండాలి, నీవు బాగుండాలి అంటూ అలా మంగళాశాసనం చేయటం. ఈ చేసే విధానం ఇంతింత మనం ఇందాక అనుకున్నాం అగరబత్తీలు చూపించేటప్పుడు అంతంత కాదు.
<laughs> గుంపుగా కాదు.
అలాగే ఈ అగ మనం వేసేటువంటి కర్పూరం కూడా చూడండి, దివ్యదేశాలకు వెళితే ఎక్కడ కర్పూర హారతి ఇవ్వరు.
హ్మ్.
ఒక ఒత్తి వెలిగించి దాంతోనే హారతిస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కర్పూరంలో కూడా కెమికల్సే.
హ్మ్.
అందుకోసం ఏ అన్ని రసాయన మిశ్రితమైనటువంటివి వాళ్ళ రోజున. అందుకని చక్కగా పచ్చ కర్పూరం లేదా ముద్ద కర్పూరం కొంచెంగా తీసుకొని అది మాత్రం ఇస్తే సరిపోతుంది. అందుకని ఆయనకి రక్ష పెట్టటం
దాని ఉద్దేశం మనం అర్థం చేసుకుంటే మనం అలాంటి తప్పులు చెయ్యము.
హ్మ్.
అంతే.
చేయకుండా ఉంటాం.
అర్థమైంది.
ఇది ఇది ఒక విశేషం. మొట్టమొదటిగా చెప్దాం అనుకున్నది, దీపారాధన చేసేటప్పుడు అగ్గిపులతో వెలిగిస్తారు చాలా మంది. అది కూడా చేయకూడదండి. మనం నిత్యం చేసేటువంటి ఒక దోషంలో ఇది ఒకటి. ఏమిటి అంటే, ఒక ఒత్తి గాని తడిపేసి నూనెలో ఏకార్తి అని అంటారు కదా, దాంట్లో వేసేసి దాన్ని వెలిగించి దాని సహాయంతో దీపారాధన చేయాలి.
చెయ్యాలి.
ఇలా కొన్ని కొన్ని మిస్టేక్స్ మనం చేస్తూ ఉంటాం తెలియక.
ఇప్పుడు తెలుసుకున్నాం కాబట్టి సరైన మార్గంలో వెళ్తూ
<chuckles> తెలుసుకున్నాక మిస్టేక్ చేయకూడదు. రెండు, బాడీ ప్రెజెంట్ మైండ్ యాబ్సెంట్ అన్నట్లు చేసే తప్పు స్వామి లెక్క వేస్తాడు.
మనం అక్కడ కూర్చొని చిత్తం ఎక్కడో పెడితే ఆయన ఒప్పుకోడు. కానీ ఆయన పూజలో ఆయనలో నిమగ్నమైపోయి ఆయనకు ఉపచారాలు సమర్పించడంలో, ఆ స్వామి యొక్క తిరుముఖ మండలం అంటే ఆ ముఖారవిందం సేవించుకోవటంలో మగ్నమైపోయి ఏదైనా తప్పు చేసామనుకోండి, ఒకటి ముందు చేయబోయి ఒకటి తర్వాత అది తప్పు పట్టించుకోడు స్వామి.
అర్థమైంది. అర్థమైంది.
లీనమైపోయి చేసేటువంటి భక్తి తప్ మార్గ భక్తిలో మనం లీనమైపోయి చేసే తప్పులని ఆయన పట్టించుకోడు.
ఆయన ఏమీ అనుకోరు.
అవిజ్ఞాత వదిలేస్తాడు, పట్టించుకోడు. కానీ అశ్రద్ధగా చేసేటువంటి తప్పుల్ని పరిగణనలోకి తీసుకుంటాడు.
తప్పకుండా పరిగణలోకి తీసుకుంటారు.
కాబట్టి ఇకపై అటువంటి దోషాలు ఏమీ రాకుండా శ్రద్ధగా మనం అందరం కూడా భక్తిగా శ్రద్ధగా భగవంతుణ్ణి యథాశక్తి పూజ సమర్పిద్దాం ఆ స్వామికి.
తప్పకుండా అమ్మ, తప్పకుండా. చాలా వివరంగా చెప్పారు. ఇంకొకసారి ఇది విన్న తర్వాత నిజంగా తప్పులు చేయడానికి కూడా మనసు రాదు, అంత ఘనంగా చెప్పారు.
<chuckles>
ధన్యవాదములు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.